సప్తఋషి చైతన్య సాధనతో ఆనందం.
హలో, సనాతన ధర్మం అంటే తిట్టి లేపడం. నీ ధర్మం అడిగంటిపోతా ఉంది. ఈరోజు ఒక్క రోజుకి ఐదు వేల మందిని హిందువులు మత మార్పు చేస్తా ఉంటే ఏమ్మా కార్తీక్ అయిపోయిందా, సీరియల్ బాగుందా? ఈరోజు తిరుమల కొండపైన నాలుగు వేల ఐదు వందల మంది అన్నపురుషులు ఉంటే మనకి కాబట్టి నిన్న వినాయక చవితి నిమిత్తంలో దేవుడు ఊరేగిస్తుంటే ఒక స్త్రీ ఈ రోజు ఉంటే మనం మనకు చూస్తూ ఉన్నాం, మనకెందుకు లేవే, మనకెందుకులే, మనకెందుకులే, మనకెందుకులే అని ఈ రోజు ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో లక్షల మంది, దాదాపుగా అరవై ఏడు లక్షల మంది హిందువులని మత మార్పిడి చేస్తూ ఉంటే మన ఓటు బిర్యానీ మందు చీర బాగుందా లక్ష రూపాయలు. ఎంత దారుణం, ఎంత ఘోరం. హిందువుల ఓట్లు గెలిచి ఈ రోజు పాలకులు దాదాపుగా మూడు లక్షల దేవాలయ భూములు ఆక్రమించుకొని ఆ డబ్బులతో చర్చికి మసీదులు తెచ్చి పెడుతున్నారు. మసీదుల మాత్రం రూపాయి యూనిట్, మన దేవాలయానికి వచ్చి ఎనిమిది రూపాయల యూనిట్. ఇంతకంటే ఘోరం ఉంటుందా? ఇంతకంటే అన్యాయం ఉంటుందా? వాళ్ళ మాత్రం కరెంటు బిల్లు ఫ్రీ. హిందువుల ఓట్లు గెలిచి మన డబ్బులతో వారికి ఉచిత పథకాలు ఇస్తున్నారు. ఇంతకంటే ఘోరం ఉంటుందా? అందుకే సనాతన ధర్మ పరిరక్షణ ఇది బాధ్యత. తప్పి లేపుతున్న చర్యల ఉపయోగపడతానని వారు శివప్రసాద్ చెప్పాడు మాట, నా పేరు కుంకు బాలాజి, నా మీద పద్నాలుగు కేసులున్నాయి, పద్నాలుగు ఫిర్యాదు. భయపడిన రెండు వందల తొంభై నాలుగు రెండు వందల తొంభై ఐదు కింద రాజ్యాంగంలో హిందువు అని చెప్పుకొని కృష్ణ కనుమపైపోయి అసైన్ భూములు చర్చి కడుతుంటే పానీలే రా పుల్లయ్య, పోత పానీలే, మనోడే కాదు, నీ కూతురు మతం మార్పించాడు, నీ తల్లి మతం.
మారిపోయింది, ఈ మతం మారిపోయింది, కుటుంబాలు కుటుంబాలు మతం మార్పిడి మత మార్పిడి చేస్తుంటే ఒక్క రోజుకి లక్ష మంది పాస్టర్లు రెవెన్యూ డిపార్ట్మెంట్లో, పోలీస్ డిపార్ట్మెంట్లో, డాక్టర్లు, అన్ని అన్నింటిలో కూడా లక్ష మంది పాస్టర్లు, ఐదు వేల మంది మత మార్పిడి చేస్తూనే ఉన్నారు. రాబోయే పది సంవత్సరాల్లో హిందువులు యాభై శాతం తగ్గనుంది, గుర్తుపెట్టుకోండి. ఇప్పటికే ఆంధ్ర తెలంగాణ మారిపోయింది. నలభై శాతం ఓటింగ్ అన్యమతస్తులు. మనం మాత్రం మన ఓట్లు గెలిచి ఈరోజు పర్మిషన్ తీసుకోవాలా? తెల్లవారుజామున నాలుగు గంటలప్పుడు మంచి మంచిగా నిద్రపోతున్న సమయంలో చెవులు పగిలిపోతున్నాయి. మధ్యాహ్నం ఐదు పూట్ల అంటే మనం మాత్రం హిందూ దేశంలో పుట్టి నా తండ్రి, నా తల్లి, ఇది భారతదేశం, ఇది హిందూ దేశం. ఎనిమిది వందల సంవత్సరాలు పుస్తకంలో, రెండు వందల సంవత్సరాలు బ్రిటిషులు, ఇప్పుడు మన రాజ్యాంగం హిందూ రాజ్యాంగం మారింది, బ్రిటిష్ వాళ్ళ రాజ్యాంగం. ఇది గుర్తుపెట్టుకోండి. నేను ఒక్కనే కాదు, ధైర్యంగా ఉంటే ఛత్రపతి శివాజీ యొక్క ఆయన స్ఫూర్తి తీసుకొని ఈ రోజు నేను దాదాపుగా ఎనిమిది వేల గ్రామాలు తిరిగా, నాలుగు సీఎం సర్పంచ్ అనిపించా. దాదాపుగా ఈ నాలుగు నెలల్లో రెండు వేల గ్రామాలు రక్షించా. ఈరోజు చంద్రబాబు గారు నా ధర్మం పోతుంది, భగవంతుడా, నా హిందువులని తప్పి లేపాలా? నిద్రపోలేదు కానీ వాళ్ళేమి వినలేక ఏమైనా తెలంగాణ ఉండే రాజకీయ నాయకులు వీళ్ళు పాలకులు కాదు. కృతయుగము, త్రేతాయుగము, ద్వాపరయుగము, కలియుగము, ప్రతి యుగములు కూడా రాక్షసులు అసలు పుడుతూనే ఉన్నారు ఈ రాజకీయ నాయకులు. ఇది గుర్తుపెట్టుకోండి. ఇక్కడికి వచ్చాను, వెళ్ళిపోయాను కదా, నీ కళ్ళలో మత మార్పిడి చేస్తుంటే నువ్వు ఏం చేస్తున్నావు? సుబ్బమ్మ సుజాత అసలైన ఇందాక స్టార్ట్ చెప్పారు, భూమి గురించి చెప్తాను నేను, బాగా వినండి. ఇది ఆయోగ తపన చెప్పాను. ఈ ప్రోగ్రాన్ని వెళ్ళొద్దు.
శత్రువు ఎవరో కాదు, కుంటలకు ఎవరో కాదు, నాకు నాకు శత్రువు, నాకు శత్రువు. ఇలాంటి మహానుభావులు సనాతన ధర్మం అంటే ధర్మం కట్టలేము. నీ యొక్క కాపాడు, దేవుని కాపాడు. మహాధర్మాన్ని వెళ్ళిపోతున్నప్పుడు మాలాంటి వాళ్ళు ఇలాంటి మహానుభావులు పుట్టిస్తారనేది గుర్తు పెట్టుకోవాలా. మనకింకా రాబోయే పదే పదేళ్ళు సికింద్రాబాద్లో వస్తుంటే నాకు ఇచ్చిన బైబిల్ బైబిల్ పరిగెత్తంలో ఆదికాండ చదవమన్నా నేను చదివి వినిపించమంటావా? అది ఇక్కడ చెప్పకూడదు, అన్ని బూతులే. కాబట్టి మన సనాతన ధర్మం ఏం చెప్తుందంటే, ఆకలితో ఉన్నవాడికి అన్నం పెట్టు, ప్రతి జీవిలో పరమాత్మను చూడు, ఎదుటి వాడిని గౌరవించు, పంచభూతాల తగ్గట్టుగా రాయిలో రాయి అంటే భూదేవి తల్లి. అందుకే రాయిని మనము విగ్రహంగా పూజిస్తాం, చెట్టుని అమ్మగా పూజిస్తాం, అగ్ని అమ్మగా పూజిస్తాం, పరబ్రహ్మ స్వరూపిణి అన్నితో దేవుడు చూస్తాం. ఈరోజు నేను కొత్తగా రావడం ఇదే ఫస్ట్ టైం. ఎట్లయినా కూడా నా ఆవేదన, నా బాధ ఇక్కడ ఎలా బతకాలి. చంద్రరెడ్డి గారు మహానుభావుడికి మనమందరం కూడా ఈ సూర్యాపేట కాదు, తెలంగాణ మొత్తం కూడా హిందువులు ఏకం కావాలి. ఛత్రపతి శివాజీ, నేను పక్క నాకు తెలుసు, నా గురించి మీరు ఇంటికి ఉంటుంది. కేబీఎస్ మీడియా సిక్స్ మతం మార్పిడి చేస్తే వాడు ఎవరైనా సరే వదిలిపెట్టే ప్రసక్తి లేదు. నువ్వు ఎవరైనా చెప్పేది నా మీద అంటాడు హక్కులు సీ గారు, అరే నువ్వు చాలా ఎక్కువ ఓవరాక్షన్ చేస్తున్నావు రాను. ఏమి సార్ సార్ ఏమి సార్ అన్నా? సార్ నెల్లూరులో ఒక సంఘటన జరిగింది. అమ్మకి క్యాన్సర్, తండ్రి చనిపోయాడు, కూతురు చనిపోయింది ఊరేసుకొని. ఒక ముసలామె బాధపడతా ఉంది. వాడు కొబ్బరి నూనె ఆయిల్ ఇచ్చాడు, కొబ్బరి నూనె ఆయిల్. ఆ కొబ్బరి నూనె ఆయిల్ చాలా మందికి మీకు తెలియదు, గుర్తుపెట్టుకోండి. కొబ్బరి నూనె ఆయిల్ కోకోకాయిన్ తెల్లటి పౌడర్ వస్తుంది. గంజాయి బాగా తగ్గి ఆ నీళ్లు మిక్స్ చేసే వాళ్ళకి అంత కూడా మోసం, అంత యాక్షన్. ఏ సుబ్బమ్మ ఐదు వందల చా నువ్వు ఈ విధంగా యాక్షన్ చేయాలా? వెయ్యి ఐదు వందలు. ఎవరు ఎక్కువ బాగా యాక్షన్ చేచ్చా వాడికి రెండు వేలు మూడు వేలు. దీని అమ్మ జీవితానికి ఒక వ్యాపారం అయ్యాయితే వాడు సతీష్ ఉన్నాడు, హైదరాబాద్ సతీష్ దాదాపుగా డెబ్బై ఐదు వేల చర్చిలు కట్టి లక్షల కోట్ల సంపాదించాడు. అంత కూడా ఆయన తొత్తులే. ఏమి నోరేమైంది? ఎవరి సతీష్ కమ్మ? ఒక రాజమండ్రిలో విశ్వబ్రాహ్మణుల ఆచార్యులు పన్నెండు వేల కుటుంబాల మతం మారిపోయారు. ఒక గుంటూరులో కమ్మాసు, రెడ్డిసు, కాపు ప్రతి ఒక్కరు కూడా ఇది కమ్మవారి చర్చి, చౌదరి చర్చి, ఇది జార్జుడి చర్చి, ఇది కాపు చర్చి. ఇది మన కర్మ. ఆకలి కోసం, కూటి కోసం కోటి విద్యలు. ఇది పెద్ద మత మార్పిడి. అగ్రవర్ణలే మతం మారిపోయి ఈరోజు లక్షల మంది హిందువులు మత మార్పిడి చేస్తున్నారు అయ్యా. లక్షల మంది హిందువులు అయ్యా. ఇప్పుడు కూడా అదే విధంగా గ్రౌండ్ లెవెల్ జరుగుతూ ఉంది. తిరుమల కొండ పైన కళ్ళ ముందుర కళ్ళ ముందుర నమాజు చేస్తారంటే చూస్తూ ఉన్నా. నిన్న కనుక మొన్న ఫుల్లుగా తప్పుదాగి తిరుమల కొండ పైన తిరుమల కొండ పైన గంజాయి పోతాది, మద్యం పోతాది, బాలాజీ చికెన్ పోతాది. ఇదంతా కూడా హిందువుల పైన జరుగుతున్న మన హిందువు ఎవడంటే మన హిందువే మన శత్రువు. ఎప్పుడైతే ఎప్పుడైతే చర్చిని నువ్వు ఎప్పుడైతే అడ్డుకున్నావో ఆ రోజే ధర్మం బాగుపడేది. అంతా కలిపి కలిపిన తర్వాత నువ్వు పట్టుకుని ఏ ప్రయోజనం? కాబట్టి నాకు ఇచ్చిన అవకాశాన్ని నా బాధ ఆవేదన ఎల్లబోకుండా దయచేసి అమ్మలకు చెప్తా ఉన్నా, సీరియల్ నాటికల వల్ల సంసారాలు నాశనం అయిపోయినాయి. మొగుడికి అన్నం పెట్టకుండా పగులంతా పనిచేసి అలసిపోయి ఒకే సుజాత బాగులేదు అన్నం పెట్టుకో అంటే ఒళ్ళు గురుగుతూ చూడు ఎంత ఘోరం. ఏమా కార్తీక దీపంలో వాళ్ళు పెళ్లి చేసుకుని విడిపోయిందా? ఎంతసేపటికి భర్తకి ముగ్గురు భార్యలు, వారికి ఇద్దరు భర్తలు, ఇద్దరు నాటికలు. నాటికల వల్ల సనాతన ధర్మం నాశనం అయిపోయింది. ఇక్కడికొచ్చి ఈడీపై మళ్ళా ఆడికపోద్ది. నాటికల వల్ల, సీరియల్ నాశనం అయిపోయింది. ఎక్కడ పోయింది బ్రహ్మాండ నాటకం? ఎక్కడ పోయింది రామాంజనేయ యుద్ధం? ఎక్కడ పోయింది సత్యచంద్ర? ఎక్కడ పోయింది పంటల మధ్యన? ఇలాంటి కార్యక్రమాలు అయ్యి నాకు నా పని అయిపోయింది.
జై శ్రీరామ్. గట్టిగా.
సప్తరిషి టీవీని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
Please like, share and subscribe Saptarishi channel.
Hi, this is Jabardasth and D ten Pavan alias Pavani. So please do subscribe Saptarishi T V.
Like, share and subscribe. Thank you. ఇది జనహితం కోసం ఏర్పడుతున్నటువంటి SAPTHARISHI TV channel.